ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇప్పటిదాకా కొన్ని ప్రాంతాల్లో వేసవిని తలపించే ఎండలు ఉన్నాయి. ఈ సమయంలో చాలా వరకు అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తోంది వాతావరణ శాఖ. రేపు సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రం నుంచి కొంచెం ఏకధాటిగా వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం సూచిస్తోంది. ముఖ్యంగా చాలా ప్రాంతాలు అంటే రాయలసీమ ప్రాంతంలోనూ తెలంగాణ ప్రాంతాల్లోనూ దాదాపు అన్ని చోట్ల కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో అంటే ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా ప్రాంతాల్లో కూడా తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్తోంది. ముఖ్యంగా సాయంత్రం నుంచి అంటే రాత్రిపూట క్యుములోనింబస్ మేఘాలతో కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే చాలా ప్రాంతాల్లో ఇటు ఉత్తర కోస్తా కావచ్చు, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో కావచ్చు, విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లాలు కావచ్చు, అటుపక్క నెల్లూరు జిల్లా కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే రానున్న ఇరవై నాలుగు గంటల తర్వాత కొన్ని ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచిస్తోంది. దీని ప్రభావంతోనే ఇటు ఉత్తర కోస్తాతో పాటు దక్షిణ కోస్తా జిల్లాలన్నింటిలో కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతోంది. ఆ ఆవర్తనం కాస్త కొంచెం అల్పపీడనంగా కానీ తర్వాత వాయుగుండంగా కానీ బలపడితే మాత్రం ఋతుపవనాలు కూడా ఇప్పుడు కొంత ముఖం చాటేసిన పరిస్థితి. అంటే యాక్చువల్గా అయితే కనుక జూన్లోనే మొదటి వారంలోనే ఋతుపవనాలు అనేవి రాష్ట్రంలోకి ప్రవేశించాయి. కేరళను తాకిన తర్వాత రాష్ట్రంలో చాలా ఫాస్ట్గానే వచ్చాయి. అయితే విస్తరణలో మాత్రం కాస్త మందగమనం కనిపించింది. మొత్తం ఋతుపవనాలన్నింటికి సంబంధించి అయితే కనుక ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆ మందగమనం అంటే కొంచెం స్లోగా ఋతుపవనాలు విస్తరించాయి. దీంతో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక్కసారిగా రెండో వేసవి అంటే సెకండ్ సమ్మర్ స్టార్ట్ అయిందని చెప్పి ఉంటుంది. ఒక్కపోత కూడా వాతావరణంలో తేమ శాతం ఎక్కువైపోవడం కారణంగా ఒక్కపోత కూడా ఎక్కువ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ మూడు రోజుల తర్వాత అంటే మంగళవారం నుంచి ఒక మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు ఉంటాయని, తర్వాత వాతావరణం నెమ్మదిగా చల్లబడుతుందని వాతావరణ శాఖ సూచిస్తోంది.